అదే అదే గుర్తు చేపించినారు కదా అమ్మ నాన్న.
మాము అయినా.
వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వచ్చినప్పుడు తప్పిపోయినాడని.
हो गया
इधर अंदर जा
नहीं नहीं हाँ वही बोल रहे पूरा।
वही सोता था उधर ही नीचे, वो लोग लगा खाट लगाता था।
हाँ हाँ हम्म।
फिर
మా భార్యకు అన్న కొడుకు, మా భార్య అన్న పేరు జనార్దన్, ఈ పిల్లోని పేరు వీరేష్. ఈ పిల్లోడు చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చిండు. అప్పుడు నా దగ్గర ఒక నెల ఉండు ఉండి తర్వాత అదే ఇట్లా తప్పిపోతుంటే మేము మళ్ళీ వచ్చి Adoni లో వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఇచ్చినాము. అప్పుడు ఇక్కడ సిక్స్ మంత్స్ ఉండి సిక్స్ మంత్స్ తర్వాత వెళ్ళిపోయినాడు. ఎక్కడ వెళ్ళిండే తెలియదు. అప్పుడు వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ అమ్మమ్మ అంతా వాళ్ళు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినారు, అన్ని రకాల ప్రయత్నం చేసినారు, ఫలితం లేకపోయింది, ఎక్కడ చిక్కలేదు, ఎవరు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పిల్లోనికి.
ఏదో పోలీస్ స్టేషన్
వాళ్ళ ఇప్పుడు మేనత్త అయినటువంటి నా భార్య నేను మాత్రమే ఉన్నాము. ప్రస్తుతానికి వాళ్ళ అమ్మ నాన్న లేరు, చనిపోయినారు.
చనిపోయినారు.
వీరేష్ గారు ముంబై నుండి వచ్చారు. ఆయన thirty years Adoni resident. Thirty years back ఆయన మిస్సింగ్ అయ్యి ఆ, అంత ఎడ్యుకేషన్ అదంతా కూడా బాంబేలోనే సెటిల్ అయ్యారు. సో వాళ్ళ పేరెంట్స్ని ఆర్ వాళ్ళ రిలేటివ్స్ని వెతుక్కుంటూ ఆయన ఇక్కడికి రావడం జరిగింది. సో ఇమీడియట్గా నాకు గుర్తు ఉన్న దాన్ని బట్టి అంతా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి, so indeed happy moment for him that almost thirty years తర్వాత తన వాళ్ళు తన రూట్స్ అనేది ఆయన కనుగొనడం జరిగింది.
नाइनटीन नाइन्टी फोर का वो लोग को मैं जब मिला तमिलनाडु में, फिर वो लोग ने मेरे को उधर बोर्डिंग में डाला अनाथ आश्रम में, क्योंकि मैं स्टोरी बोलता था घर का। फिर मेरे को हमेशा मैं बोला उनको मेरे को लेके चलो घर ढूंढने का है, पर कोई मेरे को एक्चुअली मदद नहीं किया। मैं बहुत बहुत टाइम बोला तो ऊपर वाले ने मेरा इधर काम दे दिया। मेरे को हैदराबाद में काम था मेरा, सो मैंने निर्णय लिया। So I came here to search my home, my family member. अभी मिल गया तो मेरे को नाम आया गोली बेटा, वो हंड्रेड परसेंट, क्योंकि मेरे को मालूम है उधर खेलता था। वो जो ट्री है नीम का ट्री, उधर मैं हमेशा ब्लेस करता था, वो मेरे को कंफर्म हो गया। So thank you so much all of you.